కూడా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఎన్ఓసికి సంబంధించింది ప్రాసెస్ ఇవాళ రేపట్లో కనుక కంప్లీట్ అయిపోతే ఎయిర్ ఫోర్స్ స్టేషన్కి సంబంధించినటువంటిది కూడా కొంత అవకాశాలు ఉన్నాయి. మిగతా అనేక సంక్షేమ అనేక అభివృద్ధి పథకాలు ఈ తెలంగాణలో రాష్ట్రంలో జరిగేటటువంటి అభివృద్ధి పథకాలు ఆదిలాబాద్ కేంద్రంగా చేసుకొని ఇక్కడ నుండే వాటి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు ప్రధానమంత్రి గారి రాక సందర్భంగా పరిష్కారం దొరుకుతుందన్న ఒక ఆశాభావం కూడా మేమంతా వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలను ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారంలో ప్రజలంతా కూడా ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణంలో దాదాపు లక్ష మంది కనీసం ఆ యొక్క సభ సమావేశానికి వచ్చేటట్టు ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఆ యొక్క సభలో పాల్గొనడానికి చాలామంది ఉత్సాహంగా మరి వారు మాట్లాడుతున్నటువంటి తీరు, సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం తీరు గమనిస్తే ప్రజలకు మంచి ఉత్సాహకరమైనటువంటి వాతావరణంలో వారి యొక్క పాజిటివ్ ఆలోచన ఉంది. షెడ్యూల్ ఆ రోజు నాలుగవ తారీఖు నాడు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు నాగ్పూర్ చేరుకొని తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు అక్కడి నుండి నాగ్పూర్ నుండి బయలుదేరి ఆదిలాబాద్కు పది గంటల ఇరవై నిమిషాలకు ఆదిలాబాద్ చేరుకుంటారు. పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు హెలీప్యాడ్ నుంచి బయలుదేరి పది గంటల ముప్పై నిమిషాలకు ఇందిరా ప్రియదర్శిని స్టేడియానికి చేరుకుంటారు. పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల వరకు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు తిరిగి బహిరంగ సభ వేదిక మీదకి చేరుకొని పదకొండు గంటల పదిహేను నిమిషాలకు అక్కడ ప్రారంభించి తిరిగి పన్నెండు గంటలకు వారు తిరుగు ప్రయాణమవుతారు. పన్నెండు గంటల ఐదు నిమిషాలకు తిరుగు ప్రయాణమవుతారు. పన్నెండు గంటల పది నిమిషాలకు ఇక్కడ నుండి ఆదిలాబాద్ నుంచి బయలుదేరుతారు.
ఇది ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ప్రధానమంత్రి గారి యొక్క వారి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. పత్తి పండించడంలో ఏసియాలోనే రెండవ మార్కెట్గా పేరున్నటువంటి ఈ ఆదిలాబాద్కు ఆదిలాబాద్ను దృష్టిలో ఉంచుకొని గతంలో టెక్స్టైల్ పార్క్ మంజూరు చేసినప్పటికీ గతంలో పాలించినటువంటి పాలకుల నిర్లక్ష్యం అనుకోండి, ఆదిలాబాద్ జిల్లా మీద ఉన్నటువంటి వాళ్లకు సవతి తల్లి ప్రేమ అనుకోండి, కానీ ఈ జిల్లాకు రావాల్సినటువంటి టెక్స్టైల్ పార్కు పక్క జిల్లాకు తరలి వెళ్ళింది. అనుసంధానంగా ఇక్కడ మరో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేయాలని ఇక్కడ జిల్లా ప్రజలందరి తరఫున వారిని ప్రధానమంత్రి గారిని స్వయంగా కోరే ప్రయత్నం చేస్తాం. మీడియా ద్వారా ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నెల నాలుగవ తారీఖు నాడు ఉదయం పది గంటలకు జరిగేటటువంటి ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఆ యొక్క మోదీ గారు పాల్గొనేటటువంటి బహిరంగ సభ, ఆ యొక్క సభకు స్వచ్ఛందంగా ఆదిలాబాద్ ప్రజలంతా కూడా తరలి రావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమంత్రి వెనకబడ్డటువంటి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలో ప్రారంభోత్సవాలు చేయడానికి రావడం ఈ జిల్లా ప్రజలందరికీ కూడా ఒక సంతోషకరమైనటువంటి వార్త. ఆదిలాబాద్కు సంబంధించినటువంటి ఆదిలాబాద్ నుండి బేలా మహారాష్ట్ర బార్డర్ వరకు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి ఆ యొక్క డబుల్ రోడ్ దాదాపు నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల ఎనభై కోట్లకు సంబంధించినటువంటి ఆ యొక్క రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం. మరి అదేవిధంగా ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి అమృత్ పథకంలో రెండు వందల సుమారు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అదేవిధంగా మిగతా వాటర్ సప్లైకి సంబంధించినటువంటి ఆ యొక్క పథకానికి కూడా శంకుస్థాపన చేసే అవకాశం. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఆదిలాబాద్లో అనేక సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఆదిలాబాద్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్ సమస్య మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. సమయం తక్కువ ఉన్నది. ఈరోజు కూడా సంబంధిత శాఖాధికారులతోని మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సాధ్యమైనంత తొందరగా దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు సీఎంఓ కార్యాలయంలో ఆ ఫైల్ పెండింగ్లో ఉండే. మూడు రోజుల క్రితం నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వెంటనే ఢిల్లీకి వెళ్ళి రాజ్నాథ్ సింగ్ గారి గారిని కలిసి మరి యొక్క సమస్య పెండింగ్లో ఉన్నదని అంటే వారు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉత్తరం రాయడం జరిగింది. మొన్న రాష్ట్ర ప్రభుత్వంలో కూడా కదలిక వచ్చింది. దాదాపు ఒక అరగంట పాటు ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ స్టేషన్కు సంబంధించినటువంటి విషయం మీద సీఎం గారు కూడా ప్రత్యేకమైనటువంటి రివ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కొన్ని మినిమం ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఓసి పంపిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మిగతా విషయాల మీద కూడా కొంత ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి బహుశా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రేపు ఏదైనా అవకాశం ఉంటే మరి తొందరగా ఆ యొక్క ప్రాసెస్ పూర్తి అయిపోతే, ఈరోజు ఉదయం పిఎంఓ కార్యాలయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క ఆదిలాబాద్ ప్రజల కల మరి తొందరగా ప్రాసెస్ కనుక కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటే పిఎం గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తే జిల్లా ప్రజలంతా కూడా సంతోషపడతారు, మేము కూడా అంతగా సంతోషపడతారు పడతామని పిఎంఓ కార్యాలయాన్ని కూడా చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఈ విషయం మీద పిఎంఓ కార్యాలయం కూడా మానిటరింగ్ చేస్తున్నది. కానీ మొత్తానికి ప్రధానమంత్రి గారి రావడం వల్ల ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఉన్నది. అందులో భాగంగా ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లాలో ప్రధానమంత్రి స్వస్థ సురక్ష యోజన కింద నిర్మించినటువంటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి విషయం మీద కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినాం. కేంద్ర ప్రభుత్వం నూట యాభై కోట్ల రూపాయలతో అంత గొప్ప ఆసుపత్రి నిర్మించి ఇచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్లను నియమించని కారణంగా ఈ జిల్లా ప్రజలకు ఒక రకమైనటువంటి ఇబ్బందులున్నాయి. ఏ చిన్న నొప్పి వచ్చినా రోగం వచ్చినా హైదరాబాద్ వెళ్లాల్సి వస్తున్నది. కాబట్టి వాటి మీద కూడా దృష్టి పెట్టాలనంటే ఈరోజు principal secretary medical and health వాళ్ళు వాళ్ళ నుంచి కూడా పాజిటివ్గా రిప్లై వచ్చింది. మరి బహుశా రేపేమన్నా ప్రధానమంత్రి గారు రాకన్నా ముందే డాక్టర్లను కొంత ఏదైనా వచ్చే అవకాశం కూడా ఉన్నది. మొత్తానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత సహకరించాలని విజ్ఞప్తి చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అవుతా ఉన్నారు. కాబట్టి ప్రధానమంత్రి గారి రాక ఆదిలాబాద్కు మంచి.